Seattle, chief Seattle యుఎస్లో somewhere eighteenth century. He says మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది, మీ భూములు మాకు కావాలి అంటే he says, ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి, మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాం మేము. ఇది ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్న చెల్లెళ్ళు, ఇక్కడ ఉండే బైసన్ మా బ్రదర్స్, ఇట్లాగా he connects the entire the his environment into very brotherhood. తిరిగి ఈ ఏంటి మన ఈ యురేనియం మైనింగ్ ఎక్స్ప్లాయిట్ చేస్తారు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కుర్రవాడు మాట్లాడింది, just want share it with you. నల్లమల్లో ఉన్న చెట్లు, అక్కడున్న జంతువులు, వాగులు అన్నీ మా దేవతలు, దేవతలుగా కొలుస్తున్నాం. పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు, లింగమయ్య అంటే ఎలుగుబంటి, అడవిలో పందిని బూరెల మస్సి, గారెల మస్సి, బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకున్నాం. రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా బౌరమ్మ. అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటాం. అలాంటి దేవతల్ని నమ్ముతాం. మీరు మల్లికార్జునుడిని కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అన్నట్టు. అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది, దాన్ని మల్లమ్మ అంటాం. మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అనేది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చిన ఒక నల్లమల్ల చెంచుల ప్రతినిధి మాట్లాడిన మాట. రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు. అంటే ఎంత జ్ఞానంతో ఉందంటే ఈ మాట వాళ్ళు ఏంటంటే కదిలిపోయారు. సో నాకేమనిపించింది అంటే, సార్ నేను చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యాయ వనవాసి అనే ఒక చిన్న sixteen are seventeen ఆ పుస్తకం చదివినప్పుడు how conservation of nature really like ఒక ఎలివేటెడ్ ఫీలింగ్, లేదంటే ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను ఆ పుస్తకం చదివితే నాకు వచ్చింది. So from then onwards I'm quite committed conservationist. But నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను, కానీ ఎంతగానో today I have a greater greater position by God's grace, and as long as I'm here as the forest minister, let me tell you, I'm extremely committed. You have a conservationist first, then a political leader, then a deputy C M. And I'm committed to it. అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని, చెంచు ట్రైబల్స్ గురించి, ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్న కూడా నాకు చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగించింది. సో నాకు ఇది జస్ట్ not as ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా I'm truly committed. మీరు చెప్పండి సో మీ ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను నేను.
బిఎన్ఎన్ మూర్తి గారు చెప్పింది, how is the way you rescue tiger. ఆ వుండెడ్ టైగర్ని చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నేర్డ్ దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంటే మన విజువల్ చూస్తూ ఉంటే ఒక తెలియని ఒక గుండెల్లో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా. And really congratulate you all for having such great efforts తోటి, గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్న దానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ thank you. So anything నేను మీకు చేయగలిగి, అలాగే మీరు మేజర్లీ నాకు ఉన్నది just I want say add few points from departments from my side. The development of the will take this forward, make it as one single Nallamala Srisailam Tiger Reserve to Seshachalam corridor is crucial for dispersing the growing tiger population by connecting the Nallamala Hills and Seshachalam Hills. So together, we can create a future where tigers roam freely in the wild and their roars echoing through forests for generations to come. We are committed to that, and we are committed for that, and we will take it forward. And uh, any kind of illegal killing and trade of tigers will should be, we have to look for. Most of in the most of the times in these cases, I think the right punishment is not being uh, given or uh, lack of identification, something. We have to explore different kinds of methods. Uh, మళ్ళీ రిపీటెడ్గా చెప్తాను, మొన్న కూడా చెప్పాను, three three four days back కూడా చెప్పాను. సాధ్యమైనంత వరకు మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా will take it forward and I request you to reach out my office and please priorities తీసుకొని చేస్తాను. సో నా దగ్గరికి వస్తున్నప్పుడు నా దగ్గర today own my entire wealth is my collection of books. So today morning I was thinking, I said, why should I go empty handed? And at least Chiranjeevi Chowdary గారికి ఏదైనా ఇవ్వాలి అంటే చాలా నాకు ఇంత అనుకోలేదు. But I was searching for many books, but I could come out with only this particular book. I had just uh, rest of the books were in uh, Hyderabad. The Secret Network of Nature అని Peter Wohlleben, you know, one of the Forest Commission uh, officer in uh, Germany. So he wrote a trilogy, మూడు బుక్స్ రాసిన దాంట్లో నాకు ఇది వన్ ఆఫ్ బుక్ ఉండిపోయింది. So I want gift it to Chiranjeevi Chowdary గారు before I leave. So I will end with this poem by ఇది చిన్నప్పుడు నాకు చాలా ఇష్టం in when I was growing up in Time Stops at Shamli అని, Night Train at Deoli అని. So so one of our officers I F S మన శ్రీ శివరామ్ గారు, he remember he gave me this poem today. You are the quiet man who do not boast, and this is in the context of to the Indian foresters, maybe I F S officials like you, and anyone who's making the forests of India thrive.
You are the quiet man who do not boast. To the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than the, much more than most. To make this land a sea of green, from here to far Cape Comorin. Without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, beasts and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor. Yours has been a love of labor. Our thanks, instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I, my love for Ruskin Bond about like he could see the erosion of land, the killing of animals. I think that's what made him to do that. I think it's uh, nice to remember him. And thank you, sir, for giving me this opportunity.